తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Why not one seventy five ఎంత నిజమో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప కూడా అంతే నిజం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఒక నినాదం తీసుకున్నారు. వీళ్ళు సాధారణంగా ఏదైనా నినాదం తీసుకున్నారంటే అవి వాస్తవానికి దగ్గరగా ఉంటాయా దూరంగా ఉంటాయా అనేది ప్రజలకి తేటతెల్లం అయిపోయింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ రకంగా అనేక రకాలైన నినాదాలు తీసుకున్నారు. రావాలి జగన్, కావాలి జగన్ అన్నారు. ఓకే, వచ్చాడు జగన్. మరి ఏం చేశారు అంటే టీడీపీ వాళ్ళు అప్పట్లో తీసుకున్న స్లోగను వచ్చాడు జగన్ చచ్చారు జనం అని చెప్పేసి వాళ్ళు. సరే, ఎనీహౌ ప్రజలు నిజంగానే ఇబ్బందులు పాలయ్యారా లేదా అనే అంశాలు కనుక తీసుకున్నట్లయితే ఏ సెక్టార్ నుంచి ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి సాధారణ కూలీల వరకు, రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా నిరుద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, ఇక ప్రతి ఒక్కరూ అనేక రకాలైన ఇబ్బందులు పడిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. చివరికి ఓ విధంగా చెప్పాలంటే యాచకులు కూడా నానా ఇబ్బందులు పడ్డారట. ఎందుకంటే నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఒక సెఫాలజిస్ట్తో మాట్లాడినప్పుడు ఆయన ఏం చేశారంటే, సాధారణంగా సర్వేలు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట తీస్తారు. ఆయన ఒక ముష్టివాడి దగ్గర కూడా అడిగి తెలుసుకున్నాడు వివరాలు, అసలు ఏంటి ఎట్లా ఉంది ఏంటి అంటే నా కలెక్షన్ తగ్గిపోయిందని అని చెప్పేసి చెప్పారనమాట. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కలెక్షన్ తగ్గిపోయింది. ఎందుకు కలెక్షన్లు ఎందుకు తగ్గినాయి ఏంటి అంటే, ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా నువ్వు తిరిగే డ్యూటీయే కదా అని అంటే జనాల దగ్గర డబ్బులు లేకంట అట్లాంటి కొత్త కొత్త వ్యవహారాలు చెప్పారు. సరే, అవన్నీ ప్రక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కీలకం. సో ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అంటే పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఈ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వేడి మొదలైనప్పటి నుంచి కూడా మొదలుపెట్టారు why not one seventy five అని. అంతే. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అంటే సరే ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు, ఆయన ప్రజల ప్రజలతో డైరెక్ట్గా మమేకమవ్వరు. కానీ ఎలా తెలుస్తుంది పల్సు? ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్షన్ ఉన్న వాళ్ళన్నా చెప్పాలి కదా, అన్నగారు మనం ఇరవై నాలుగు గంటలు why not one seventy five అంటున్నాం, అది పాసిబిలిటీ కాదు అని చెప్పేసి చెప్పాలి. చెప్పారా? చెప్పలే. వీళ్ళు కూడా అదే పాట అందుకున్నారు. సరే, ఆ పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన చెప్పాడు కాబట్టి దానికి ఎదురు చెప్పకూడదనే ఉద్దేశం కావచ్చు, లేకపోతే మోనోపోలీ అంటారు కదా ప్రాంతీయ పార్టీలో, అది కావచ్చు. So whatever the reason, ఇక వీళ్ళందరూ కూడా why not one seventy five. ఇక ఇక చివరికి అధికార ప్రతినిధులు, నేను ఒక అధికార ప్రతినిధితో కూడా ఇంటర్వ్యూ చేశాను, ఆయన కూడా ఫైనల్గా అడిగాను, మీరు ఎన్ని సీట్లు గెలుస్తారంటారని. కరెక్ట్గా ఎన్నికలకి ఒక పదిహేను రోజుల ముందు అనుకుంటా నేను చేస్తే, ఆయన కూడా నేను చెప్పినప్పుడు why not one seventy five ఇట్లాంటి నాకు చెప్పొద్దు దయచేసి అంటే, లేదు లేదు why not one seventy five అన్నారు. అప్పుడు కూడా అన్నా నేను, సరే why not one seventy five అన్నారు, రేపు జూన్ నాలుగో తేదీన ఎన్నికల ఫలితాలు వస్తాయి, ఐదో తారీఖున మనం ఇంటర్వ్యూ పెట్టుకుందాం, అందులో ఏ ఒక్క సీటు తగ్గినా కానీ మరి బాగోదంటే, లేదు ఒక్క సీటు కూడా తగ్గదన్నారు. ఒక సీటు తగ్గడం కాదు, ఏకంగా వచ్చిందే పదకొండు, ఒకటి ఒకటి. సో ఇక్కడ వాస్తవానికి దగ్గరగా పోనీ ఎగ్జాక్ట్గా ఎవరు అడగట్లేదుగా. ఇప్పుడు చాలామంది సర్వేలు చేస్తారు, సర్వేలు చేసిన వాళ్ళు ఏం చేస్తారు, చూశాయిగా ప్రభుత్వం ఎన్ని సీట్లతో అధికారం వస్తుంది అని చెప్పేసి సుమారుగా చెప్తారు. ఇప్పుడు మొన్న బీహార్ ఎన్నికల్లో రెండు వందల రెండు సీట్లు ఎన్డీఏకి వస్తాయని అనుకున్నారా? ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, నూట అరవై సీట్లు పైన వస్తాయని చెప్పేసి అన్నారు. తీరా కట్ చేస్తే రెండు వందల రెండు. అలాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఏ రకంగా వస్తాయి అంటే నూట ముప్పై నూట నలభై అట్లా అనుకున్నారు. తీరా చూస్తే నూట అరవై నాలుగు. సో అది మరీ అంత దారుణంగా ఎవరు కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేయలేరు. కానీ ఒక ఐడియా అయితే మాత్రం ఉంటుంది, దానికి మరీ క్వైట్ ఆపోజిట్గా ఉండకూడదు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పిన why not one seventy ఫైవ్కి ఇక్కడ వచ్చిన పదకొండుకి ఏమైనా సంబంధం ఉందా? అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం, ఆయన మేధావితనం ఏమైంది? ఇప్పుడు మామూలుగా సింహం సింగిలు, మేము అది మేము ఇది, మాకు ఒక మంచి అనాలిసిస్ ఉంది, మాకు ఒక మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు అని చెప్పేసి చెప్పుకునేవాళ్ళు ఏం చెప్తారు దానికి సమాధానం? సో ఇప్పుడు దీన్ని అంత స్పష్టంగా మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఇప్పుడు మరలా ఇంకో నినాదం తీసుకున్నారు కదా, చెప్తాను అది కూడా ఇప్పుడు సెకండ్ హాఫ్లో అదే చెప్తుంది ఇప్పుడు మీకు. ఏమిటి అంటే మొన్నటిదాకా ఇదే పరిస్థితి, why not one seventy five అన్నాడు, తీరా కట్ చేస్తే మొత్తం డొల్లా, ఏం లేదు లోపల ఏం లేదు డొల్లా అనే ఇప్పుడు మీమ్స్ ట్రోల్స్లో వస్తుంది చూసారు ఆ తరహాలో. పైకి why not one seventy five, లోపల చూస్తే పదకొండు అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదలు పెట్టారండి. ఓ మూడు నాలుగు నెలలుగా అయిందో లేదో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇక రేపు వచ్చేది మేమే, రావడం రపరప. ఇక రపరప అనేది ఎక్కడి నుంచి మొదలైందంటే ఈ రెంటపాళ్ల ప్రాంతానికి వెళ్ళారు కదా, సత్తెనపల్లి నియోజకవర్గం, అక్కడ నుంచి మొదలు ఈ రప్ప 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 స్లోగన్లు ఎక్కడంటే ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ స్లోగన్లో కత్తులు, ఇక ఈ కటార్లు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో ఆ విషయాన్ని ప్రస్తావించడం. ఇక ఏ తరహాగా ఉంది అంటే అక్కడ మొదలైంది, ఇక్కడ మొన్న నాంపల్లి కోర్టుకు ఆయన సిబిఐ కోర్టుకు హాజరైనప్పుడుతో సహా వరుస పెట్టి ఇదే రపరప ఫ్లెక్సీలు, ఎక్కడికక్కడ ఏ స్లోగన్స్. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అంటే మీరు రాసి పెట్టుకోండి అన్నట్లుగా ఉంది. ఎందుకంటే రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏమో ప్రతిపక్ష పార్టీకి ఎంతో కొంత గ్రాఫ్ పెరుగుద్ది. సో అది one percent point one percent ఎంతో కొంత గ్రాఫ్ అయితే అప్పర్ సర్క్యూట్ ఉంటుంది. కానీ హిస్టరీలో రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారి అపోజిషన్లో ఉన్నప్పటికీ ఇంకా గ్రాఫ్ డౌన్ అయిపోవటం, అది ఎంత దారుణం అంటే అది చాలా అరుదుగా జరుగుతాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో మనం చూశారు, ఆ ఇండియా కూటమి కాంగ్రెస్ అలయన్స్ వాళ్ళకి ఎంత దారుణమైన సీట్లు వస్తాయని ఎవరు గెస్ట్ చేయాల. సేమ్ అట్లాగే ఇక్కడ వైసీపీ పరిస్థితి ఎలా ఉంది అంటే మొన్న వచ్చిన ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అయితే నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉంది అన్నట్లుగా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అది అక్కడ నుంచి ఏ స్థాయికి పడిపోతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక్కడ పోనీ కూటమి ప్రభుత్వం పైన ఏమైనా వ్యతిరేకత లేదా అంటే ఉంది. కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, కానీ అది ఏ స్థాయిలో ఉంది అంటే కొంచెం ఉంది. ఆ ఉన్నదేమైనా వైసీపీకి వెళుతుందంటే అది మాత్రం కుదరదు. ఇప్పుడు ఓ విధంగా చెప్పాలి అంటే కూటమి ప్రభుత్వం క్యాచ్లు ఇస్తుంది, కానీ వైసీపీ ఏం చేస్తుందంటే ఆ క్యాచ్లు పట్టుకోలేకపోతుంది. దానికి తగినట్టుగా అసలు బౌలరే నో బాల్ వేసేస్తున్నాడు. ఒకవేళ పట్టక పట్టక పట్టినా అది నో బాల్ అవుతుంది. చివరికి పరిస్థితి ఏంటి అంటే ఏ రకంగానూ పాసిబిలిటీస్ ఉంటలా. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ క్యాడర్ని కాపాడుకోవడం కోసం కావచ్చు, తప్పులేదు, క్యాడర్ని కాపాడుకోవడం కోసం ఎత్తులేస్తున్నారు, okay fine. At the same time మేము రపారపాలు ఆడిస్తాం అని చెప్పేసి అంటే మనం బలంగా ఉండటం అని చెప్పడం వేరు, కానీ మేము వస్తే రపారపాలు ఆడిస్తాం అని అంటే అది దేనికి సంకేతం? అధికారులు రప్పరప్పలు ఆడిస్తారా? రాజకీయ నాయకులు మీకు ఆపోజిట్గా ఉన్న పార్టీ నాయకుల్ని రప్పరప్పలు ఆడిస్తారా? లేకపోతే పార్టీ కార్యకర్తలు రప్పరప్పలు ఆడిస్తారా? లేకపోతే హోల్సేల్గా ప్రజలు లేరు, అధికారులు లేరు, అతని పార్టీ వాళ్ళు లేరు, మన వాళ్ళని పక్కన రండి మిగతా వాళ్ళని ఏం చేస్తామంటారా? ఇక అట్లాగే ఉన్నట్టుంది. సో వీళ్ళు ఏ ఇప్పుడు ఇంతవరకు నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ కూడా మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి వీళ్ళు కూడా చేస్తామన్నారు. ఏం చేస్తామంటున్నారంటే ఏ చేస్తామంటున్నారు. సో ఈ రపరపలాడిస్తాం ఏ చేస్తామని అంటే ఎవరిని వేస్తారు? పోనీ ఇప్పుడు నిజంగానే అధికారులు ఎక్కడికక్కడ నిబంధనలు ఉల్లంఘించి చేసే లెక్కైతే వైసీపీ వాళ్ళు ఈ రకంగా రప్పరప్పలాడిస్తాం ఫ్లెక్సీలు ఎలా పెడతారండి? అది సరిగ్గా లేకే కదా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆ రకంగా ఎగురుతూ ఉన్నారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అలసత్వాన్ని కూడా మనం గట్టిగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా ఏం చేసినా మన మంచి ప్రభుత్వం, మనం అలాంటి ఏం టచ్ చేయమని చెప్పి చాలామంది కామెంట్లు నేను చూసా ఎన్నో వీడియోస్లో కామెంట్స్లో, మన మంచి ప్రభుత్వం, సో మేము అసలు ఎవరిని ఏం చేయం, వాళ్ళు ఎంత మీదకి వచ్చి కొట్టినా చట్టపరంగా చర్యలు తీసుకుందాంలే అని అని చెప్పేసి అది కూడా నానుస్తూ ఉంటారు అని అని చెప్పేసి తిరిగి కూటమి ప్రభుత్వం పైన కూడా సెటర్లు పెడతా ఉన్నాయి. సో ఎనీహౌ ఇక్కడ ఓ విధంగా చెప్పాల్సి వస్తే ఫైనల్గా ప్రజలకు కావాల్సింది ఏంటి? తెలుగుదేశం పార్టీ, వైసీపీ, జనసేన కాదు, మంచి నాయకుడా కాదా, మంచి అభివృద్ధి చేస్తాడా లేదా అనేదే ముఖ్యం. వాడు ఆ కులమా, వాడు ఈ కులమా, వాడు ఏ కులం, కులంతో పనిలే పార్టీతో పనిలే, మంచిగా కమిట్మెంట్ ఉండి పనిచేస్తే అది ఎవరైనా సరే నెత్తిన పెట్టుకుంటారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు ప్రజలు నెత్తిన పెట్టుకుంటున్నారు ఆ రకం ఎక్కడికి వెళ్ళినా సరే? పోనీ ఒక ఫై హీరో ఇమేజ్ స్టార్ డమ్ అనుకుంటే అది ఒకసారి రెండు సార్లు ఉంటుంది. ఆయన పదే పదే ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే ప్రజల నుంచి అపూర్వమైన స్పందన ఎందుకు లభిస్తుంది? అక్కడ కమిట్మెంటు అది ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి లాగా అధికారంలో ఉండగా పరదాలు పెట్టేసుకొని బ్యారిగేట్లు పెట్టించి ఎలా పడితే అలా వెళ్ళాలా.
సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షలకు మనం ఏం చేస్తాం అనేది అని దగ్గరగా ఆలోచించి వాస్తవాలను చెబితే బెటర్. అలా కాకుండా why not one seventy five రెండు వేల ఇరవై తొమ్మిది రప్ప రప్ప అంటే ఇక చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా why not one seventy five అనేది ఎంత నిజమో, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప అనేది కూడా అంతే నిజమా అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.